Jai Hanuman. ఎప్పుడైనా ఆలోచించారా హనుమంతుడిని జ్ఞానగుణ సాగరుడని ఎందుకు పిలుస్తారో? చిన్నప్పుడు హనుమంతుడు అపారమైన శక్తి గలవాడు. కానీ శక్తి మాత్రమే సరిపోదు, జ్ఞానం కూడా కావాలని తన తల్లి అంజనాదేవి తన భర్త కేసరితో కలిసి హనుమంతుడు సూర్యదేవుని వద్ద విద్యాభ్యాసం చేయాలని నిర్ణయించింది. సూర్యదేవుడు మొదట నిరాకరించాడు. నేను ఎప్పుడూ రథంపై సంచరిస్తూనే ఉంటాను, ఆగను, కాబట్టి నేను బోధించలేను అని చెప్పాడు. హనుమంతుడు తన శక్తితో సూర్యదేవుని రథం ఎదురుగా ఎగురుతూ నడుస్తూ పక్క నుంచి విద్యాభ్యాసం మొదలుపెట్టాడు. సూర్యుడు ఎటు తిరిగినా, రథం ఎంత వేగంగా వెళ్ళినా హనుమంతుడు వెనకాడలేదు. అప్పుడు సూర్యదేవుడు అన్ని వేదాలు, శాస్త్రాలు, వ్యాకరణ, ధర్మశాస్త్రాలు హనుమంతుడికి బోధించాడు. హనుమంతుడు అవన్నీ అతి తక్కువ కాలంలో నేర్చుకున్నాడు. చదువు పూర్తయింది. హనుమంతుడు గురుదక్షిణ ఏమి ఇమ్మంటారని సూర్యదేవుడిని అడిగాడు. అప్పుడు సూర్యదేవుడు, నీ వద్ద నుంచి నాకేం అవసరం లేదు, కానీ నువ్వు ఎల్లప్పుడూ ధర్మానికి, భక్తులకు తోడుగా ఉండాలి అని సెలవిచ్చాడు. అప్పటి నుండి హనుమంతుడు తన జ్ఞానాన్ని, శక్తిని శ్రీరామచంద్రుని సేవకే అంకితం చేశాడు. హనుమంతుడు కేవలం బలవంతుడు మాత్రమే కాదు, జ్ఞానం, వినయం, గురుభక్తిలో కూడా అగ్రగణ్యుడు. అందుకే ఆయనను Jnana Guna Sagara అని పిలుస్తారు. ఈ కథ మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటి పురాణ కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి.